Hi friends, welcome back to Archana vlogs. Friends, ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఈరోజు అయితే వాటర్ పైన అయితే రెయిన్బో అయితే వేస్తున్నాము. రెయిన్బో అయితే ఎలా వచ్చిందో చూసి కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లోకి అయితే వాటర్ అయితే యాడ్ చేసుకున్నాము. ప్లేట్లోకి వాటర్ యాడ్ చేసుకున్న తర్వాతకి ఇక్కడ మేమైతే బ్యాక్గ్రౌండ్ కలర్ కోసం అయితే బ్లూ కలర్ అయితే యూజ్ చేసుకొని నీట్గా బ్యాక్గ్రౌండ్ అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఇలా బ్లూ కలర్ అయితే వేసుకున్న తర్వాతకి మళ్ళీ ఒకసారి లైట్ బ్లూ అయితే వేసుకున్నాము. వేసుకున్న తర్వాతకి బ్యాక్గ్రౌండ్ నీట్గా కంప్లీట్ చేసుకొని ఇక్కడ మేమైతే బ్లాక్ కలర్తోనే అయితే సెవెన్ స్టెప్స్ అయితే డ్రా చేసుకుంటున్నాము. ఎందుకంటే రెయిన్బోలో సెవెన్ కలర్స్ ఉంటాయి కదా, సో అట్లా అని చెప్పేసి బ్లాక్ కలర్తోనైతే సెవెన్ స్టెప్స్ అయితే డ్రా చేసుకున్నాము. సెవెన్ స్టెప్స్ డ్రా చేసుకున్న తర్వాతకి కిందనైతే ఇట్లా మబ్బుల్లాగానైతే డ్రా చేసుకొని రెయిన్బోకి అయితే కలర్స్ అయితే ఫిల్ చేసుకుంటున్నాము. ఫస్ట్ అయితే red, next orange, yellow, green, blue, light blue, అలాగే వైలెట్ వేసుకొని అయితే కంప్లీట్ చేసుకున్నాము. రెయిన్బో కంప్లీట్ అయిన తర్వాతకి ఇక్కడనైతే క్లౌడ్స్కి అయితే బ్లూ కలర్ అయితే వేసుకున్నాము. బ్లూ కలర్ వేసుకున్న తర్వాతకి వైట్ తోటి అయితే ఇలా నీట్గా అయితే ఒకసారి మంచిగా డ్రా చేసుకున్నాము. సో ఫైనల్గా అవుట్పుట్ అయితే ఇలా ఉంది. ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే నేను వేసిన డయాగ్రామ్ నచ్చితే ఒక లైక్ చేయండి and subscribe for more videos.